పట్ల పోరాటం చేస్తారనేటువంటి ఆశతో జగన్మోహన్ రెడ్డికి కడప పార్లమెంట్ సీటు కానీ, పులివెందుల అసెంబ్లీ సీటు కానీ, కడప జిల్లాకు రావాల్సినటువంటి ఉక్కు కర్మాగారం గురించి ఇంతవరకు ఒక్కసారి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఎంపీగా గెలిచినటువంటి అవినాష్ రెడ్డి గారు కానీ ప్రస్తావించినటువంటి పాపాలు. 4.5 సంవత్సరాలు వీళ్లకు ఎంపీగా, ఎమ్మెల్యేగా ఉంటే స్థానిక సమస్యలన్నింటినీ కూడా వదిలిపెట్టి లేని అబద్ధాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకొని పోవడం జరుగుతుంది. సామాన్య ప్రజల నుంచి కనీస అవగాహన లేనటువంటి వాళ్ళందరూ కూడా అడుగుతున్నటువంటి ప్రశ్నలు కొన్ని. అయ్యా, కడప జిల్లాకు ఉక్కు కర్మాగారం తేవాలంటే ఎవరితో సాధ్యమవుతుంది? ఆంధ్రాకు ప్రత్యేక హోదా ఇవ్వాలంటే అది ఎవరి పరిధిలో ఉంది? పోలవరంకు రావాల్సినటువంటి నిధులన్నీ సక్రమంగా విడుదల చేయాలంటే అది ఎవరి పరిధిలో ఉంది? ఈ అంశాలన్నిటి కూడా ఒక చిన్న పిల్లవాడిని అడిగినా కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యతలు నరేంద్ర మోడీ ఇవ్వాలని ప్రతి ఒక్కరు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్షి పత్రికల్లో ప్రతి ఒక్క అంశాన్ని చంద్రబాబు నాయుడే బాధ్యుడిగా చేసి మాట్లాడడం ఇక్కడ ప్రజలు, కడప జిల్లా ప్రజలు కానీ, పులివెందుల ప్రజలు కానీ ఎవరు కూడా దీన్ని సమర్థించడం లేదు. ఈ యొక్క కేసుల మాఫీ కోసం సిబిఐలో నీ మీద ఉన్నటువంటి కేసులను జాప్యం చేసుకునేదానికి నువ్వు నరేంద్ర మోడీతో ములాఖత్ అయిపోయినావు, మీ ఇద్దరు కూడా అపవిత్రమైనటువంటి కలయిక అయిందని చెప్పి ప్రజలకు అందరూ కూడా ఈరోజు స్పష్టంగా తెలుసు. ఇటీవల జరిగినటువంటి పరిణామాలు కూడా ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. పురంధరేశ్వరి గారేమో బీజేపీ లీడర్, కానీ ఆయన భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు కానీ ఆమె కుమారుడు వీరిద్దరూ వైకాపాలో చేరుతారు. అంటే ఏది దీని అర్థం అని చెప్పి నేను అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి వదిలిపెట్టు రాజకీయాల్లో నీ స్వార్థం వదిలిపెట్టు. ఇప్పటికే చాలా పలచనైనావు, ఇంకా ఇటువంటి డ్రామాలు చేస్తా ఉంటే ఇంకా పలచనవుతావు. నరేంద్ర మోడీ రాష్ట్రానికి ద్రోహం చేస్తే నరేంద్ర మోడీని అడిగేటువంటి ధైర్యం నీకు లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నావు. ఇదేమైనా కరెక్టా? ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, ప్రజలేం అమాయకులు కాదు, అన్నీ గమనిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో 3 నెలలు కూడా లేవు అనుకుంటా, 3 నెలల లోపల అయిపోతాయి ఎన్నికలు. కడప పార్లమెంటు, పులివెందుల అసెంబ్లీ రెండింటినీ తెలుగుదేశం పార్టీ అఖండమైనటువంటి మెజారిటీతో గెలవడం ఖాయం. మా చిత్తశుద్ధి ముందర, తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధి ముందర, చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి ముందర మీ స్వార్థ రాజకీయాలు ప్రజలందరూ కూడా ఎండగట్టేటువంటి రోజు దగ్గరికి వచ్చింది.
ఈరోజు నువ్వు ఒక్కరోజు కూడా నరేంద్ర మోడీని ప్రశ్నించడంలా, ఈ పేపర్లో ఎక్కడే కానీ బీజేపీ మీద ఒక మాట లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి మీద లేనిపోని ఆరోపణలన్నీ చేస్తాను. ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? కరెక్ట్గా జవాబు చెప్తారు. 3 నెలల కాలం ఉంది. ఈ 3 నెలల కాలంలో నీ యొక్క విచారణ ఎత్తేయాల్సిందే, పులివెందుల్లో ఎత్తేయాల్సిందే, కడప జిల్లాలో ఎత్తేయాల్సిందే, రాష్ట్రంలో అయితే ఎటువంటి ప్రశ్న కూడా ఎత్తేయాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.